పుష్ప టూ రికార్డులు బద్దలు కొట్టిన పవన్ కళ్యాణ్ O G. Power star Pawan Kalyan cine box office వద్ద తన సునామీని మరోసారి నిరూపించుకుంటున్నారు. ఆయన లేటెస్ట్ చిత్రం యాక్షన్ థ్రిల్లర్ మూవీ ఓజీ రెండు తెలుగు రాష్ట్రాల్లో బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డులను సృష్టిస్తుంది. కళ్యాణ్కు ఉన్న స్టార్డమ్ ముందు గతంలో ఉన్న రికార్డులు లెక్కలన్నీ మారిపోతున్నాయి. టికెట్ విండోల వద్ద ఈ చిత్రం రికార్డు స్థాయిలో వసూళ్లను నమోదు చేస్తుంది. ఈ దశాబ్దంలో పవన్ కళ్యాణ్ సినిమాల్లో అత్యంత అంచనాలు ఉన్న చిత్రంగా ఓజీ నిలిచింది. ప్రీమియర్ షోల ద్వారా అత్యధిక కాసుల వర్షంతో సంచలనం సృష్టిస్తుంది ఓజీ. ప్రీమియర్ వసూళ్ల ట్రెండింగ్లో పరిశీలిస్తే అల్లు అర్జున్ నటించిన అత్యంత భారీ చిత్రం పుష్ప టూ సాధించిన రికార్డును సైతం ఓజీ భారీ అలవోకగా బ్రేక్ చేసింది. గ్రాస్ వసూళ్ల పరంగా తెలుగు రాష్ట్రాల్లో రికార్డు ఓపెనింగ్ డే వైపు ఓజీ దూసుకు వెళ్తుంది. దీంతో పుష్ప టూ రికార్డులను బ్రేక్ చేసి స్టార్ హీరోల కొత్త ఓపెనింగ్స్ ని సైతం పవన్ కళ్యాణ్ తుడిచేస్తున్నాడనే చెప్పాలి. నైన్ ప్రాంతంలో మొత్తం మూడు వందల అరవై ఆరు షోలు పూర్తిగా అమ్ముడుపోయాయి. ఇది తెలుగు చిత్రానికి ప్రీమియర్లకు వచ్చిన అత్యధిక సేల్స్ లో రికార్డులు సృష్టించింది. సెప్టెంబర్ ఇరవై నాలుగున రెండు వేల ఇరవై ఐదు ప్రీమియర్లో అయిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా అడ్వాన్స్ సేల్స్ లో ఇప్పటికే వంద కోట్లకు పైగా వసూలు చేసింది. విదేశీ మార్కెట్లోనూ ఓజీ హవా నడుస్తూనే ఉంది. నార్త్ అమెరికాలో స్ట్రీమింగ్ల ద్వారా ఈ చిత్రం మూడు మిలియన్ల డాలర్లు అంటే ఇరవై ఏడు కోట్లకు పైగా వసూలు రాబట్టింది. ఇది తెలుగు చిత్రాల ప్రీమియర్ షోల చరిత్రలోనే అతిపెద్ద ఓపెనింగ్స్ లో ఒకటిగా నిలిచింది. ఈ క్రమంలో ఓవర్సీస్ లో కల్కి రికార్డులను కూడా పవన్ కళ్యాణ్ ఈజీగా క్రాస్ చేసే విధంగానే ఉండవచ్చు. పవన్ కళ్యాణ్ నటన, స్టైలిష్ స్క్రీన్ ప్రజెన్స్ అద్భుతంగా ఉన్నాయని, ఎస్ఎస్ తమన్ అందించిన నేపథ్య సంగీతం బీజిఎం సినిమాకు ప్రాణం పోసిందని అభిమానులు ప్రశంసిస్తున్నారు. విశ్లేషకులు కూడా సినిమాలో యాక్షన్ సీక్వెన్సులు చాలా పటిష్టంగా ఉన్నాయని పేర్కొన్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై డివివి దానయ్య నిర్మించిన ఈ చిత్రాన్ని సుధీష్ దర్శకత్వం వహించారు. పవన్ కళ్యాణ్ స్టార్డమ్ ట్రేడ్ అనలిస్టుల అంచనాల నేపథ్యంలో they calling OG మొదటి రోజు వసూళ్లలో మరిన్ని సరికొత్త రికార్డులు నెలకొల్పుతుందని అంచనా వేస్తున్నారు.